ఇది ఒక సెకండ్ వస్తాడు ఏమో క్యారెక్టర్ ఉందేమో నెక్స్ట్ లెవెల్ పోతుందేమో మూవీ అని అనిపించింది కాకపోతే ఆయన ఒక రెండు నిమిషం ఒక సెకండ్ గిటా రాడు ఆయన మైనం నాకు కొద్దిగా ఎట్లానో అనిపించింది ఆయన కొద్దిగా నాకు ఫీలింగ్ రాలేదు ఆయన ఉండి ఉంటే బాగా అనిపించింది అనిపించింది చాంది మాస్టర్ చూడు చూడగానే ఇక డాన్స్ ప్రకారంగా సాంగ్ ప్రకారంగా నాకు నేనైతే జీరో ఐదుకి జీరో ఐదుకి జీరో జీరో అన్ని గుడ్సు ఇస్తాను నేను ఈ టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఎందుకు ఇస్తున్నా అంటే నాకు జొన్న హీరో ఒక్కడే నచ్చుడు హీరో తప్ప ఆ హీరోయిన్ ఉంది కానీ హీరోయిని ఆమె ఎందుకు వచ్చిందో ఆ సెక్యూరిటీ గార్డ్ ఏదో ఏజెన్సీ ఉంటుంది నేను ఇట్లాంటి ఎందుకు వచ్చిందో ఎందుకు పోయిందో ఆ హీరో హీరో ఇప్పుడు మన మూవీలా జాక్ మూవీలా ఒక హీరో ఉండాలి ఒక హీరోయిన్ ఉండాలి ఉండే హీరో హీరోయిన్ అని ఉండే ఉద్దేశంతో మాత్రం పెట్టి కానీ హీరోయిన్ పని ఏం బాగాలేక సమాజానికి మాత్రం యూజ్ఫుల్ ఫ్యాన్స్ మాత్రం ఫైవ్ చేస్తుంది ఫ్యాన్స్ మాత్రం నచ్చదు మూవీ కామన్ పీపుల్ కూడా నచ్చదు ఏదో సమాజం పట్ల కొద్దిగా నెక్స్ట్ లెవెల్ చూపిదామని అని అనుకుంటూ మన భాస్కర